మీరు ఇందాకన thanks giving అన్న gratitude అనే పదం వాడారు.
Thanks giving వేరండి, gratitude వేరు. Gratitude is different, thanks giving is different.
తేడా ఏంటంటారు?
Gratitude is from the heart.
Okay.
Thanks giving is like because they did we tell.
Okay.
Thanks గివింగ్లో materialistic thing will be there. Gratitude comes ఇన్వాలంటరీగా, మనకు అది దాంట్లో అంటే సింక్ అయిపోతాం. అంటే ఇప్పుడు ఒకటి ఏదైనా ఇచ్చారనుకోండి, will say thanks కదండి. అది నిలబెట్టుకునే ప్రయత్నం చేసామనుకోండి, వాళ్ళ మీద ఇంకా అలాంటి ఇంప్రెషన్తో ఉన్నాం అనుకోండి, అంటే it's like a longevity.
ఈ రెండిట్లో ఏది బెటర్ అంటున్నారు మీరు?
Best gratitude.
Gratitude.
Yes, no doubt in that.
అందుకనే గ్రాటిట్యూడ్కి సంస్కృతంలో తెలుగు పదం కృతజ్ఞత.
కృతజ్ఞత.
Thanks గివింగ్కి తెలుగు పదం ధన్యవాదములు.
కరెక్టే కదండి.
అంతే. అదే ధన్యవాదములు అంటే నువ్వు నాకు చేసిన దానికి నేను నీకు మళ్ళీ తిరిగి ఏదో నమస్కారం పెడతాను.
ఎస్,
కృతజ్ఞత అంటే నీ చేత ఇవ్వబడిన దాన్ని నేను తెలుసుకుని, కృత అంటే చేయబడినది, జ్ఞా అంటే తెలుసుకున్నది, తా అంటే తిరిగి ఇవ్వబడుతున్నదండి.
చేయబడింది, తెలుసుకో.